Hi friend, welcome to my channel. ఈరోజు మనం Mere Sai nine fifty four episode తెలుగులో తెలుసుకుందాము. సక్కుబాయ్ తేజస్వితో పాటు ఇంటి వద్దకు చేరుకుని, చూడమ్మా, నీవు మాకు కబురు పెట్టి మరీ చెప్పావు, ఈసారి జిప్రీకి ఎటువంటి పని లభించదు, ఆమె చేస్తున్న ఘనకార్యానికి ఖచ్చితంగా ఆమెని గ్రామస్తులు అందరూ తిట్టి ఇక్కడి నుంచి బయటికి పంపించే ప్రయత్నం చేస్తారు, ఎవరు ఆమెకి పని ఇవ్వడానికి కూడా ముందుకు రారు, దానితో ఆమె ఖచ్చితంగా అవమానాన్ని భరించలేక అలాగే ఇక్కడ ఉండలేక ఎటువంటి పని లేక ఆమె ఆకలి దప్పికలతో చావడం ఖాయం. ఇక ఆమె గురించి మీరు ఆందోళన పడవలసిన అవసరం లేదు. ఏడుస్తూ మీ దగ్గరికి సహాయం కోరి మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చి మీ కాళ్ళ మీద పడుతుంది అని చెప్పావు. కానీ నీవు చెప్పింది ఇక్కడ ఏ ఒక్కటి కూడా జరగనే లేదు. ఇక్కడ అందరూ ఆమెకి అనుకూలంగా మాట్లాడుతున్నారు. కేవలం నీవు ఒక్కదానివే ఆమెకి వ్యతిరేకంగా ఉన్నావు. నీతో పాటు మేము కూడా వారితో మాట్లాడే ప్రయత్నం చేసినా కూడా చల్లనిచ్చలేదు. ఇక చాలు, అనవసరంగా ఇక్కడికి వచ్చి మేమే అవమానపడినట్టుగా అనిపిస్తుంది. ఆమె భర్త చెప్పిన మాట కూడా విననే లేదు. తన భర్త చెప్పినప్పుడైనా కనీసం మారుతుందేమో అని మేము అభిప్రాయపడ్డాము అనగా, ఇంతలో కుమారుడు, అమ్మ, ఇక్కడ ఉండి సమయం వృధా చేసుకునే కంటే మనం తిరిగి మన గ్రామం వెళ్ళిపోవడం మంచిదని నాకు అనిపిస్తుంది. ఈమెని నమ్మి మనం ఇక్కడికి వచ్చి అనవసరంగా సమయం వృధా చేసుకున్నామని నా అభిప్రాయం అనగా, వెంటనే తల్లి, నీవు జీవితంలో మొదటిసారి సరిగ్గా మాట్లాడావురా, పద వెళ్ళిపోదాం అని అంటారు. ఇంతలో తేజ్వి, చుప్, ఇక చాలు, మీరు ఇప్పటికే చాలా ఎక్కువగా మాట్లాడారు. అయినా మీరు నా గురించి ఏం తెలుసని మాట్లాడుతున్నారు? అలాగే ఎక్కడ ఏం మాట్లాడుతున్నారో అర్థమవుతుందా? ఇది కులకర్ణి సర్కార్ ఇల్లు, అంటే ఈ గ్రామానికి అధిపతి అయిన ఇంటి వద్ద వ్యక్తి దగ్గరికి చేరుకొని మీరు అతని కోడలతో ఇలా మాట్లాడుతున్నారు. సాధారణమైన గ్రామస్తులతో మాట్లాడినట్టుగా మాట్లాడితే మీరు తీవ్ర పరిణామాలను ఎదుర్కోవాల్సిన పరిస్థితి నెలకొంటుంది. నేను ఈ షిరిడి గ్రామానికి అధిపతి అయిన ఆ వ్యక్తి కోడలననే విషయం మర్చిపోయి మీరు ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తే మాత్రం ఖచ్చితంగా మీరే ఇబ్బందులు పడాల్సి ఉంటుంది. అయినా నాకు అనిపించింది నేను చెప్పాను. బయట గ్రామం నుంచి వస్తున్నారు కదా, మీకు సహాయం చేద్దాం అనుకున్నాను. మీతో నాకేం అవసరం? అయినా నేను చేయాలనుకుంటే ఏదైనా చేయవచ్చు. మీరేదో ఇప్పటిదాకా నేను మౌనంగా ఉన్నా అని చెప్పి నా నెత్తికెక్కి మరీ మాట్లాడుతున్నారు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఏదైనా మాట్లాడే ముందు మొదట నేను మాట్లాడుతున్నది సరి అయినదా కాదా అనేది ఆలోచించే ప్రయత్నం చేయండి. మీ మాటలే మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ఆ విషయాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మర్చిపోవద్దు. మీకు అసలు విషయం తెలుసా? జిప్రీకి ఇలా సమస్య రావడానికి గల కారణం ఏమిటో తెలుసా? ఆమెకి మొదట రెండు వందల దుప్పట్లు ఆర్డర్ ఇవ్వడానికి పంపించిన వ్యక్తి నా మనిషి. అతని పేరు గంగాదాస్. నేనే అతన్ని పంపించాను. అతన్ని నేనే అతిథి గృహంలో ఉండమని చెప్పాను. ఆ తర్వాత అతన్ని నేనే అక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పాను. అంటే దీన్ని బట్టి మీకు అర్థమవుతున్నది ఏమిటి? ఆ జిప్రీకి అన్ని విధాలుగా నేనే ఇబ్బంది వచ్చేలాగా చేశాను. నేను తలుచుకుంటే ఏదైనా చేయగలను. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఉన్న ప్రజలు ఆమెకి వ్యతిరేకంగా మారారు అంటే ఖచ్చితంగా ఆమెకి పరిస్థితులు వ్యతిరేకంగా ఉంటాయి. ఈరోజు కాకపోయినా రేపటి రోజున అయినా ఆమె ఇబ్బందులు పడుతూ ఇక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అంటే దానికి మొదటి అడుగు అనేది నేను వేశాను. ఆయన ఆమెని ఇంటి దగ్గర ఇబ్బంది పెట్టారు. అలాగే భర్త సహకారం లేదు కాబట్టే కదా ఆమె ఆ గ్రామం నుంచి ఇక్కడికి వచ్చింది, తన కూతుర్ని పెంచి పెద్ద చేసుకోవడానికి, ఆమె ఆలనా పాలనా చూసుకోవడానికి. మీరు అవన్నీ మర్చిపోయి ఇప్పుడు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడినంత మాత్రాన జిప్రి మీతో వస్తుందని మీరు అభిప్రాయపడితే ఎలాగా అనగా వెంటనే సక్కుబాయ్, మాకు ఇవన్నీ తెలీదు, నిజంగానే నీవు జిప్రిని ఇక్కడి నుంచి పంపివేయడానికి ఎంత కష్టపడ్డావు అనేది మాకు ఇప్పుడే తెలిసి వచ్చింది, మేము బయట గ్రామస్తులం కదా అని అలా నెమ్మదిగా మాట్లాడే ప్రయత్నం చేస్తుంది. వెంటనే అలా తేజస్వి, చూడండి, ఇప్పుడు ఒక అవకాశం మిస్ అవ్వచ్చు, కానీ ఇంకొక అవకాశం ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. నేను ఎలాగైనా సరే ఆమెని ఇక్కడి నుంచి బయటికి పంపడమే నా లక్ష్యంగా పెట్టుకున్నాను అని చెప్పి అలా వారితో మాట్లాడుతూ ఉంటుంది. రాత్రి సమయానికి తేజస్వి మామగారితో విషయం అంతా చెప్పి బాధపడుతూ కూర్చుంటుంది. ఇంతలో సంతాజీ సర్కార్, ప్రతిదానికి ఒక హద్దు అనేది ఉంటుంది. ఈ గ్రామంలోని ప్రజలంతా మీ కోడల్ని కూడా అవమానిస్తూ మాట్లాడారు. నిజానికి గ్రామంలోని ప్రజలందరూ చూస్తున్నారని కూడా లేకుండా మీ అబ్బాయి అందరి ముందు మీ కోడల్ని అవమానించాడు. ఇక ఆమె విలువ ఎక్కడ ఉంటుంది చెప్పండి? ఖచ్చితంగా ఇది చాలా పెద్ద అవమానం. ఇదంతా ఆ ఫకీర్ వల్లనే జరుగుతుంది అనగా ఇంతలో కులకర్ణి సర్కార్, చూడు, నీవు ఇప్పుడు ఏం చేయాలి అనే విషయాన్ని నేను ఆలోచించుకోవాలనుకుంటున్నాను, చుప్ అని ఆపుతారు. ఇంతలో పక్కనే ఉన్న తేజస్వి, ఇంకా ఏం జరగాలి? ఈ గ్రామస్తులు అందరూ ఆ జిప్రీని నెత్తిన పెట్టుకొని కూర్చుంటున్నారు. ఇంకా ఆమె ఇక్కడే ఉంది అంటే ఖచ్చితంగా మీ కుమారుడు ఇంకా ఆమెకి దోచిపెట్టే ప్రయత్నం చేస్తాడు. ఆమె స్నేహితురాలు అని చెప్పి ఇప్పటికే ఎంతో డబ్బుని ఆమెకి వినియోగించాడు. ఇంకా సమయం మించిపోకముందే మనం జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఆమె ఏదో కష్టం చేసుకొని ఉండాలన్నట్టుగా ఈ గ్రామంలో తిరుగుతూ మీ అబ్బాయి దగ్గర ఇప్పటికే చాలా ఎక్కువ మొత్తంలో డబ్బుని తీసుకుంది అని అలా మాట్లాడుతూ ఉండగా ఇంతలో కులకర్ణి సర్కార్ హరి ఓం హరి ఓం, ఆ జిప్రీని ఖచ్చితంగా రేపు నేను ఈ షిరిడి గ్రామం నుండి బయటికి పంపించడం తథ్యం. ఇదే నా యొక్క ఛాలెంజ్. నేను ఏది ఏమైనా కూడా రేపు ఆ జిప్రీని బయటికి పంపించి తీరుతాను అని అంటాడు. మరుసటి రోజు ఉదయం సాయి ఒక సంచిలో వెండి నాణాలు వేస్తూ ఉండగా ఇంతలో నానాసాహెబ్ గారు, సాయి ఈ వెండి నాణాలతో ఇప్పుడు పని ఏమిటి అని అడుగుతారు. వెంటనే సాయి, కొన్ని సందర్భాలలో ఈ వెండి నాణాలు ఒకరికి ఉపయోగపడతాయి, మార్గాన్ని చూపుతాయి అని. అవును నానా, నీవు ముంబై పని మీద వెళ్ళావు కదా, మరి ఆ పని పూర్తయిందా అని అడుగుతారు. వెంటనే అతను, హా సాయి, మీ ఆశీర్వాదంతో వెళ్ళిన పని సరైన సమయానికి పూర్తయింది. నిజానికి నేను అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక మహిళని కలిశాను. ఆమె చాలా ముసలి ఆవిడ. ఆమె భక్తి శ్రద్ధలతో మిమ్మల్ని కొలవడం చూశాను. అలాగే మీ యొక్క మహిమని కూడా నేను చూడగలిగాను. మొదట్లో ఆమె మాట్లాడుతుంటే ఎవరికీ ఏమీ అర్థం కాలేదు. నిజంగా ఒక ఇత్తడి విగ్రహంలో మీ యొక్క మహిమ ఉంది. అలాగే మీరు స్వయంగా ఆ విగ్రహంలో నెలకొని ఉన్నట్టుగా ఆమె ప్రవర్తిస్తుంటే మేమంతా ఆమె చాదస్తంతో చేస్తుంది అనుకున్నాము. కానీ ఆ తర్వాత ఆ విగ్రహం నుంచి స్వయంగా హృదయ స్పందన వినిపించడము, అలా ఆమె కూడా ఆ యొక్క స్పందన వినడము, మిమ్మల్ని సాక్షాత్తు ఎదురుగా ఉండి అలా కొలుస్తున్నట్టుగా అనుభూతి పొందడము, అవన్నీ తర్వాత తర్వాత మాకు తెలిసి వచ్చాయి. ఇకపోతే మరొక వ్యక్తిని కలిశాను. అతనైతే నాకు అసలు గురువుల మీద నమ్మకమే లేదు అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. అతన్ని ఎంతగానో నేను మార్చే ప్రయత్నం చేయాలని చెప్పినప్పటికీ కూడాను అతను అసలు వినిపించుకోవడానికి సిద్ధంగా కూడా లేడు అనగా వెంటనే సాయి, చూడు నానా, ఎవరి అభిప్రాయం వారిది, వారి అభిప్రాయాల్ని గౌరవించడం మన యొక్క సాంప్రదాయం బాధ్యత అవుతుంది. వాటిని మనం ఎక్కువగా ఆలోచించకూడదు అని చెప్పి సాయి తర్వాత ఆ యొక్క సంచిని పక్కనే పెట్టి, ప్రతి ఒక్కరూ వారి జీవన విధానాన్ని వారికి నచ్చినట్టుగా ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. భగవంతుని మీద నమ్మకం ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఉండి తీరుతుంది. కాకపోతే ఒక్కొక్కరికి ఒక్కో విధంగా ఉంటుంది. సరైన సమయానికి అందరికీ మార్గాలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. ఏది ఏమైనా కూడా మనం కూడా చూసి చూడనట్టుగా వెళ్తూ ఉండాల్సి ఉంటుంది అని సాయి అలా చెప్తూ ఉంటారు. ఇంతలో నానాసాహెబ్ గారు, సాయి మీ యొక్క గొప్పతనం అనేది మొదట్లో నేను కూడా తెలుసుకోలేకపోయాను. కానీ ఆ తర్వాత నేను మిమ్మల్ని గురువుగారిలాగా స్వీకరించడానికి గల కారణం తెలిసిందే అని అలా మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో సాయి, చూడు నానా, జీవితం అనేది ఒక ప్రయాణం లాంటిది. ఈ ప్రయాణంలో మనకి ఎన్నో ఆటుపోట్లు ఎదురవుతూ ఉంటాయి. కొన్ని సందర్భాల్లో సంతోషం, ఆనందం, దుఃఖం ఇలా రకరకాల భావోద్వేగాలకి ఒక మనిషి ఎదురవుతూ ఉండాల్సిన పరిస్థితులు అనేవి వస్తూ ఉంటాయి. మరి ప్రతి ఒక్క పరిస్థితిని చాకచక్యంగా ఎదుర్కొంటూ ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. ఏది ఏమైనా కూడా మనిషి దృఢంగా ఉండాలి. ఒక సంకల్పం గట్టిగా ఉన్నప్పుడు మాత్రమే అది సాధ్యమవుతుంది అని సాయి అలా మాట్లాడుతూ ఉంటారు. నానాసాహెబ్ సాయి ఉన్నపలంగా ఇలా చెప్పడానికి కారణం ఏమై ఉంటుంది అని ఆలోచిస్తూ ఉండగా ఇంతలో సాయి, చూడు నాన్న, నాకు సమయమైంది, నేను జిప్రీని తీసుకొని ఇంటి వద్దకు వెళ్ళాలి అని అక్కడి నుంచి బయలుదేరుతూ, నేను చెప్పిన విషయం నీకు గుర్తు ఉందా అని అడుగుతారు. అతను హా సాయి అని అక్కడి నుంచి బయలుదేరుతారు. ఇప్పుడు నానాసాహెబ్ గారు కలిసిన వ్యక్తి ముంబైలో అలా తన నివాసంలో కుర్చీలో కూర్చొని ఉంటాడు. ఇంతలో అనుకోకుండా అతనికి ఒక భ్రమ నెలకొంటుంది. అతను పడుకొని ఉండగా అతని చేతి మీదకి తేలు పాకుతున్నట్టుగా అనిపించడంతో కంగారు పడుతూ పెద్దగా అలా చేతిని విదిలిస్తూ అరవడం మొదలు పెడతాడు. ఇంతలో కుమారుడు చేరుకొని, ఏమైంది నాన్నగారు, ఏమిటి విషయం అని అడుగుతారు. వెంటనే కుమారుడు అలా అడగడంతో అతను ఏమీ సమాధానం చెప్పకుండా మౌనంగా ఉంటాడు. వెంటనే కుమారుడు, చూస్తుంటే మీకు మరలా అదే పీడకల వచ్చినట్టుగా ఉంది అని అడుగుతారు. వెంటనే తండ్రి, హా, మరలా అదే పీడకల ఇలా వస్తూనే ఉంటుంది. అసలు ఎందుకు వస్తుంది ఏమిటి అనేది నాకు అర్థం కావడం లేదు. నాకు భయం లేదు, కానీ ఎందుకు ఈ యొక్క తేలంటే మాత్రం కొంచెం భయం, అదే నన్ను వెంటాడుతూ ఉంటుంది. ఇప్పటికీ గత మూడు సంవత్సరాలుగా ఇది వస్తూనే ఉంది. ఎందుకు ఏమిటి అనేది మాత్రం అర్థం కాని విషయం అని అలా మాట్లాడుతూ ఉండగా ఇంతలో కుమారుడు, నాన్నగారు నేను ఒక విషయం చెప్పనా అని అడుగుతారు. చెప్పు అనగా వెంటనే అతను, అది నిన్న మిమ్మల్ని నానాసాహెబ్ గారు కలవడానికి వచ్చినప్పుడు నేను అతన్ని రైల్వే స్టేషన్లో వదిలిపెట్టడానికి వెళ్ళాను కదా, అప్పుడు నాకు అతను ఒక విషయం చెప్పారు. అతనికి ఒక గురువు ఉన్నారంట. ఒకసారి అతన్ని కలిసినట్టయితే ప్రతి ఒక్కరి జీవితంలో ఉన్న సమస్యలందరినీ అన్నిటినీ పరిష్కరిస్తారంట. కాబట్టి మీకు ఉన్న సమస్య పరిష్కారం అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీలైతే ఒకసారి మనం అతన్ని వెళ్ళి కలిస్తే మనకు కూడా మార్గం కనిపిస్తుందేమో, మన యొక్క సమస్యకి పరిష్కారం లభిస్తుందేమో అనగా వెంటనే తండ్రి, చూడు వైష్ణవ్, ఇది కలియుగం. నీవు ఈ కలియుగంలో ఉండి కూడా అలా గురువులు ఉన్నారు, వారు మన యొక్క సమస్యలకి పరిష్కారాలు చూపిస్తారు అని వారి దగ్గరికి వెళ్ళి వారి కాళ్ళు మొక్కుతూ వారి కాళ్ళ మీద పడమని చెప్తున్నావు చూసావా, ఇది నాకు ఏమాత్రం నచ్చని పని అని అలా మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో ఖండోబా ఆలయం వద్ద నానాసాహెబ్ గారు వేచి ఉంటారు. ఇంతలో ఒక వ్యక్తి చేరుకొని, మీరు చెప్పిన పని పూర్తయిపోయింది, ఇదిగోండి లేఖ అని చెప్పి అలా అతనికి ఇస్తారు. ధన్యవాదాలు చెప్పగా అతను అక్కడి నుంచి బయలుదేరుతారు. వెంటనే నానాసాహెబ్ గారు దాదాపు ఇంతటితో ఈ పని పూర్తయిపోయినట్టే అని అలా సంబరంగా నవ్వుతూ ఉంటారు. ఇంతలో మరోవైపు వైష్ణవ్, నాన్నగారు ఇటువంటి పీడకలలు చాలా రోజులుగా వస్తున్నాయి, మీరు మనశ్శాంతిగా కూడా ఉండలేకపోతున్నారు. ఇక కేవలం ఇది ఒక్కటే మార్గమని నాకు అనిపిస్తుంది. ఇలా మీరు ఎప్పుడూ దేనికి భయపడలేదు, కానీ దీని ఒక్కదానికి భయపడుతున్నారు కాబట్టి ఈ సమస్యకి పరిష్కారం అనేది ఉండాలి కాబట్టి నేను ఇంతగా చెప్తున్నాను అనగా వెంటనే తండ్రి, ఇంకా ఏమి పరిష్కారం ఉండాలి, అసలు ఒకటి మాత్రం నిజం, అవసరం లేదు అని నేను చెప్తున్నాను కదా అని అలా మొండి పట్టుదలతో ఉంటారు. వెంటనే కుమారుడు, చూడండి నాన్నగారు, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఒక్కసారి మాత్రం నానాసాహెబ్ గారితో ఈ విషయం చర్చించామంటే తప్పకుండా అతను మనకి సహాయం చేసి తీరుతారు. అతను చాలా మంచిగా చెప్పారు, దయచేసి అతనితో మనం ఈ విషయాన్ని చర్చిద్దాము. ఇకపోతే మనం బయలుదేరదాం అనుకున్నాం కదా, దానికి సంబంధించిన ఏర్పాట్లు, బండి అలాగే అన్నిటినీ సిద్ధం చేయాలనుకుంటున్నాను. అలాగే మనం అక్కడ కొద్ది రోజులు ఉండడానికి కావాల్సిన సామాను అలాగే ఇక అన్నిటినీ కూడా నేను సిద్ధం చేసేస్తాను. లేఖ పంపించాను, అమ్మ కూడా వస్తున్నాను అనింది, మనం బయలుదేరదామా అని అంటారు. వెంటనే తండ్రి, సరే, కాకపోతే మనం ఆ గ్రామంలో ఉండడానికి కావాల్సినన్ని ఏర్పాట్లు జాగ్రత్తగా చూసుకో. మనం పని పూర్తయ్యే వరకు అన్నీ సమకూరేలాగా నీవు జాగ్రత్తలు ముందుగానే తీసుకో అని అంటారు. వెంటనే కుమారుడు, నాన్నగారు, ఒకవేళ మన పని వీలైనంత త్వరగా పూర్తి కాకపోయినా కూడా ఎటువంటి ఇబ్బంది రాకుండా అన్ని సకల సౌకర్యాల్ని ఏర్పాటు చేశాను అనగా వెంటనే తండ్రి, మనం ఉండడానికి అలాగే మనం అక్కడ భోజనం చేయడానికి ఇంకా మనం ఉండే నివాసం ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉండాల్సి ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ క్రిమికీటకాలు అటువంటివి ఉండకూడదు అనగా బెలాగే అని చెప్పి వైష్ణవ్ అక్కడి నుంచి వెళ్తారు. ఇంతలో ఆ వ్యక్తి, అసలు నేను దేనికే భయపడను, కానీ కేవలం ఈ యొక్క పీడకల మాత్రం నన్ను ఎందుకు ఇంతలా వేధిస్తుంది, ఏంటి కారణం అని అలా ఆలోచిస్తూ ఉండిపోతాడు.
మరోవైపు జిప్రి లిఖితాన్ని తీసుకొని సాయి నడుచుకొని వెళ్తూ ఉంటారు. ఇంతలో జిప్రి, సాయి మీరెందుకు ఇలా మాతో పాటు వస్తున్నారు? నేనేమి చిన్నపిల్లని కాదు కదా, నేను రోజు వెళ్ళే ఇంటికే కాబట్టి మీరు నన్ను ప్రత్యేకంగా తీసుకొని వెళ్ళి వదిలిపెట్టాల్సిన అవసరం ఏముంది? మీరు అనవసరంగా శ్రమ తీసుకుంటున్నారని నా అభిప్రాయం అని అలా మాట్లాడుకుంటూ వెళ్తూ ఉండేసరికి బస్తీలోని వారంతా చేతులు జాడించి ఎదురుగా నుంచొని ఉంటారు. వారంతా ఎందుకు నుంచున్నారు ఏమిటి అనేది జిప్రికి కూతురికి ఏమీ అర్థం కాదు. వెంటనే అలా జిప్రి, ఏమైంది, మీ అందరూ ఎందుకు ఇలా నమస్కరిస్తూ నుంచున్నారు, ఏమిటి విషయం అని అడుగుతారు. వెంటనే వారు ఏం సమాధానం చెప్పలేక మౌనంగా ఉంటారు. ఇంతలో అక్కడికి చేరుకున్న కులకర్ణి సర్కార్, నేను చెప్తాను విషయం, నేను వెల్లడిస్తాను చూడు. ఈ బైరాగికి వ్యతిరేకంగా వాళ్ళు ఏ పని చెయ్యాలి అనుకోరు, అందుకే నిన్ను ఈ బస్తీలో ఉండనిచ్చారు. వాళ్ళకి నీవు ఇక్కడ ఉండడం ఇష్టం లేదు, అందుకే నిన్ను ఎలా పంపించాలో తెలియక వాళ్ళు నీకు నమస్కరిస్తూ ఇలా ఉన్నారు. ఒకవేళ నువ్వు ఈ గ్రామం నుండి వెళ్ళిపోకపోయినట్టయితే వారికి ఎటువంటి పని ఈ గ్రామంలో లభించదు. ఏ ఇంటిలోనూ వారికి పని చేయడానికి అవకాశం ఉండదు. వాళ్ళు తిండి తిప్పి లేకుండా వాళ్ళు కూడా నీలాగనే ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుంది. ఇప్పుడు నీకు పని ఉందని నువ్వు సంబరపడిపోతూ ఉండొచ్చు, కానీ ఈ బస్తీలో ఉండే వాళ్ళంతా ఈ గ్రామంలోని ప్రతి ఒక్క ఇంటిలో ఏదో ఒక పనికి కుదురుకున్న వాళ్ళే. కాబట్టి వాళ్ళకి పని ఉండాలన్నా, వాళ్ళు ఈ గ్రామంలో క్షేమంగా ఉండాలి అన్నా కూడా వారిది ఒక్కటే కోరిక, నీవు తక్షణం ఈ గ్రామం నుండి వెళ్ళిపోవాలి. నీ స్వార్థం కోసం నీవు ఆలోచిస్తూ నీవు ఇక్కడ ఉంటావో, వారికి ఆపదని తలపెడుతూ ఇక్కడ ఉంటావో, లేదు నా కారణంగా ఎవరు ఇబ్బంది పడకూడదు అంటూ నీవు ఇక్కడి నుంచి వెళ్ళిపోవడానికి సిద్ధపడతావో ఇక నిర్ణయం నీదే. ఎందుకంటే ఇప్పుడు నీవు ఒక్కదానివి మాత్రమే కాదు ఇబ్బంది పడేది, నీ కారణంగా నీ యొక్క ప్రజలు అందరూ ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి నెలకొంటుంది. వీరు మాత్రం నీవు ఉన్నంత వరకు ఎట్టి పరిస్థితిలోనూ ఏ ఒక్కరికి కూడాను ఈ షిరిడి గ్రామంలో పని లభించే ప్రసక్తే లేదు. మీ అందరూ ఏమా వెళ్ళిపోవాలనే కోరుకుంటున్నారు అవునా? వారు సంతోషంగా ఉండాలి అంటే ఇదే వారి యొక్క నిర్ణయం.
అలాగే ఈ గ్రామ పెద్దగా నా నిర్ణయం కూడా ఇదే. భవిష్యత్తులో వారికి ఎటువంటి ఇబ్బంది రాకూడదన్నా, ఇప్పుడు వాళ్ళు ప్రశాంతంగా ప్రతిరోజు అన్నీ తినాలన్నా పనులు చేయాలన్నా కూడా వాళ్ళకి నేను విధించిన షరతు అని అంటారు. వెంటనే అక్కడ ఉన్నవారంతా, అమ్మ దయచేసి మా మీద జాలి చూపించు, మేము ఈ గ్రామం వదిలి బయటికి వెళ్ళి బయటికి వెళ్ళి బతకలేము, నిన్ను ఇక్కడి నుంచి పంపించడం మాకు ఇష్టం లేదు, నీ కారణంగా మేము ఇబ్బంది పడడం అంతకంటే ఇష్టం లేదు. కేవలం మేము ఇప్పుడు నిన్ను కోరుకుంటున్నది ఒకటే, మేమంతా ఈ గ్రామంలోని ప్రతి ఒక్కరి ఇళ్లలో పనులు చేస్తూ బతుకుతున్నాము. మా జీవన ఆధారం కోల్పోయింది అంటే మేము ఆకలితో మరణించాల్సిన పరిస్థితి నెలకొంటుంది. దయచేసి మా పరిస్థితిని అర్థం చేసుకో. సాయి చెప్పారని మేము నీ గురించి ఆలోచించి నిన్ను ఇక్కడ ఉండనిచ్చాము, కానీ మా జీవన ఆధారాల మీద మాకు ఇబ్బంది నెలకొంటుంది అంటే దయచేసి నీవు ఆలోచన చేసి నిర్ణయం తీసుకుంటే అదే మమ్మల్ని శాసిస్తుంది అని అలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.